రోడ్డు భద్రతా మాసోత్సవాల్లో భాగంగా రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు కరీంనగర్ సిపి గౌసలాం ఆధ్వర్యంలో హెల్మెట్ ర్యాలీని జమ్మికుంటలో నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలో రోడ్డు భద్రతా మాసోత్సవాలలో భాగంగా రాష్ట్ర డీజీపీ ఆదేశాల మేరకు కరీంనగర్ సిపి గౌసలాం ఆధ్వర్యంలో ఏసీపీ మాధవి పర్యవేక్షణలో ర్యాలీ నిర్వహించారు. జమ్మికుంట పట్టణంలోని అంబేద్కర్ చౌక్ నుంచి గాంధీ చౌరస్తా మీదుగా డిగ్రీ కళాశాల వరకు ర్యాలీ నిర్వహించారు. అనంతరం డిగ్రీ కళాశాల మైదానంలో ఏర్పాటు చేసిన సమావేశంలో రోడ్డు భద్రతా సేఫ్టీ గురించి కళాకారులు పాటలు పాడుతూ అందరినీ ఉత్తేజపరిచారు. అనంతరం ఏసీపీ మాధవి మాట్లాడుతూ రోడ్డుపై ప్రయాణిస్తున్న ప్రతి ఒక్కరూ సేఫ్టీగా ఇంటికి వెళ్లేందుకు తీసుకోవాల్సిన జాగ్రత్తలను వివరించడంతో పాటు హెల్మెట్ యొక్క ప్రాధాన్యతల గురించి వివరించారు. ప్రయాణ సమయంలో ప్రతి ఒక్కరూ హెల్మెట్ను ధరించిన తదుపరి వారి ప్రయాణం కొనసాగించాలని, ప్రమాదవశాత్తు జరిగిన సంఘటనలో హెల్మెట్ ఉండడం వల్ల తలకు రక్షణగా ఉంటుందని పేర్కొన్నారు. బయటికి వెళ్లిన వారి కోసం కుటుంబ సభ్యులు ఎదురు చూస్తూ ఉంటారని, మనతో పాటు వారి యొక్క ఆందోళన కూడా తగ్గించేందుకు ఈ రోడ్డుకు సంబంధించిన భద్రతా సూచనలను పాటిస్తూ ప్రతి ఒక్కరూ విలువైన ప్రాణాన్ని కాపాడుకోవాలని ఆమె వెల్లడించారు. రోడ్డుపై ప్రయాణించేటప్పుడు సెల్ ఫోన్లో మాట్లాడడం కానీ పాటలు వినడం కానీ చేయకూడదని, ప్రయాణ సమయంలో దృష్టంతా రోడ్డుపైనే పెట్టి ఎలాంటి ప్రమాద సంఘటనలు జరగకుండా తగు జాగ్రత్తలు తీసుకోవాలని సూచించారు. అనంతరం ఇండియన్ మెడికల్ అసోసియేషన్ హుజూరాబాద్ ఆధ్వర్యంలో 100 హెల్మెట్లను హెల్మెట్ లేని వారికి ఏసీపీ మాధవి పంపిణీ చేశారు. ఈ కార్యక్రమంలో జమ్మికుంట సీఐలు రామకృష్ణ గౌడ్, లక్ష్మీనారాయణతో పాటు హుజూరాబాదు, సైదాపూర్, జమ్మికుంట ఎస్ఐలు తదితరులు పాల్గొన్నారు.
తిరిగి రాదురా పోయిన మన ప్రాణము, తిరిగి రాదురా, తిరిగి రాదురా పోయిన మన ప్రాణము, తిరిగి రాదురా.
డిపార్ట్మెంట్ వాళ్ళందరూ కూడా ఈ వేదిక ముందుకు రావాల్సిందిగా, అదేవిధంగా అందరు రావాల్సింది. పవన్ గారు లైన్.
వాహనంలో ప్రయాణిస్తున్నప్పుడు ఎల్లప్పుడూ సీటు బెల్ట్ ధరిస్తాను. వాహనం నడుపుతున్నప్పుడు లేదా రోడ్డు దాటుతున్నప్పుడు ఎప్పుడూ ఫోన్ ఉపయోగించను. వాహనం నడుపుతున్నప్పుడు హెడ్ ఫోన్లో సంగీతం వినను. రోడ్డు దాటే పాదచారులను చూసి వాహనం నడుపుతాను. మద్యం సేవించి వాహనం నడపను. హెల్మెట్ పెట్టుకున్న తర్వాతనే బైక్ స్టార్ట్ చేస్తాను. వాహనాన్ని క్రమం తప్పకుండా సర్వీసింగ్ చేసుకొని.
అమ్మ ఇటండి. వీణవంక జూనియర్ కాలేజ్ లెక్చరర్ గారు
చిరంజీవి.
హెల్మెట్ తీసుకోండి అమ్మా. ఇటండి, మీరు ఇటండి, ఆడవాళ్ళు ఇటు కనవండి అమ్మా, తల్లులు ఇటండి అమ్మా, అటు వెళ్ళండి మీరు. నిశ్శబ్దం ఎప్పుడు కానీ ఒక నాంది.
ఇప్పుడు మనం రోడ్డు భద్రతలో మనం ఎలా ఉండాలి అనేది మీకు అందరికీ తెలిసిందే. కానీ నా తరఫున మీకు ఒక మదర్గా ఇక్కడ ఉన్న చాలామంది యంగ్స్టర్స్ ఉన్నారు, వాళ్ళందరికీ నా యొక్క విన్నపం అనుకోండి, సూచన అనుకోండి, తర్వాత అధికారికంగా చెప్తే వార్నింగ్ అనుకోండి. ఇది చూసినట్టయితే మీకు ఏంటంటే ప్రతి ఒక్కరికి ఎంతమంది ఇక్కడ ఉన్న పిల్లలందరికీ చేతులు ఎత్తండి, లైసెన్స్ ఎంతమందికి ఉంది? ఓ very happy, very happy. అందరు లైసెన్స్ ఉన్న వాళ్ళు ఇక్కడికి వచ్చారు, రాని వాళ్ళు రాలేదన్నట్టు సంతోషం. ఎంతమందికి మీ బండికి ఇన్సూరెన్స్ ఉంది? ఇది నిజమేనా? Thank you so much. Okay, తర్వాత మీ అందరూ హెల్మెట్ పెట్టుకొని రోజు ఎంతమంది నడుపుతాం? ఇది కరెక్ట్ సంఖ్య. Thank you. సరే, ఏమైనప్పటికీ అందరికీ అవగాహన అవుతుంది, కాకపోతే కొంత నెగ్లిజెన్సీ, నేను కూడా కొన్ని ఎందుకంటే మానవ సహజం ఒక్కొక్కసారి పక్కకు పెట్టి పోవడం అనేది. కానీ మేము ఇలాంటి కార్యక్రమాలు చేపడుతూ మనలో మళ్ళొకసారి చైతన్యం తెలియజేస్తాం, చైతన్యపరచడం వలన ఎలాంటి పొరపాటు చేయడానికి బండి అందరికీ హెల్మెట్ ఉంటుంది, కొంతమంది కొనుక్కుంటారు, కొంతమంది కొనుక్కోరు. కొనుక్కున్న వాళ్ళు నడిపేటప్పుడు బండికి పెడతారు. హెల్మెట్ ఎవరికి పెట్టడానికి కొనుక్కున్నాం మనం? మన తలకు పెట్టుకోవాలి. కానీ మనం ఎక్కడ పెడుతున్నాం? బండికి పెట్టుకొని వెళ్తాం, ఇంట్లో పెట్టేసి వస్తాం. అది ఇక్కడి నుంచి ఇక్కడికే కదా, ప్రమాదం అనేది ఎక్కడన్నా జరగవచ్చు. ఇంటి నుంచి బయటకు రాగానే జరగవచ్చు, లేకపోతే బయటకు వెళ్ళిన తర్వాత జరగవచ్చు, ఇంకొక దగ్గర జరగవచ్చు. బండి తీసాము, ఇంజన్ స్టార్ట్ చేస్తున్నాము అని అంటే మీకు ఒక భావన రావాలి, ఏమని? నేను నా తల్లిదండ్రులకి నా వంతు సహకారం ఇవ్వాలి అంటే నేను బతికి ఉండాలి. మన బ్రెయిన్ డెత్ అవుతుంది, మంచం మీద ఉంటాం, దాని అంత నరకం ఇంకొకటి ఉండదు. చనిపోవచ్చు, చనిపోతే మనం పోతాం మన ప్రాణానికి, కానీ మన మీద ఆధారపడ్డ కుటుంబ సభ్యులు ఎవరైతే ఉంటారో వాళ్ళంతా కూడా రోడ్డు మీద పడతారు. మీ అందరూ కూడా ఎక్కడో ఒక చోట మన కుటుంబంలో మన చుట్టుపక్కల ఇవన్నీ చూస్తూ ఉంటాం. అయినా మనం ఏమంటారంటే, నేను చూస్తూ ఉన్నా ఆటోలో, నేను ఎస్ఐ ఉన్నప్పటి నుంచి చెప్తా ఉంటా, ఆ పోయే ప్రాణం పోతుంది, ఆపుతామా అమ్మ మనం?
కొడుతూనే ఉంటాం, పుట్టినాక చచ్చిపో కాదు. ప్రమాదాన్ని నుంచి మనం తప్పించుకోవచ్చు. ఎట్లా తప్పించుకోవచ్చు? ఎన్ని రకాలుగా తప్పించుకోవచ్చు? తాగి నడపకుండా ఉంటే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. హెల్మెట్ పెట్టుకుంటే ప్రాణాపాయాన్ని, ప్రమాదం తప్పకపోవచ్చు కానీ ప్రాణాపాయాన్ని నుంచి అయితే తప్పించుకోవచ్చు. అవునా కాదా? లేదు సెల్ ఫోన్ మాట్లాడకుండా డ్రైవ్ చేస్తే ప్రమాదం నుంచి తప్పించుకోవచ్చు. ప్రమాదం నుంచి తప్పించుకున్నామంటే ప్రాణాన్ని కాపాడుకున్నట్టే. సో ఈ విధంగా మనం ప్రాణాన్ని చిన్న చిన్న చర్యల వల్ల మన యొక్క ప్రమాదం మనము సంభవిస్తున్న ప్రమాదాల నుంచి మన ప్రాణాన్ని ఖచ్చితంగా కాపాడుకునే అవకాశం మనకుంది. కాబట్టి ఇప్పటి వరకు చెప్పినట్టుగా మీరందరూ కూడా దయచేసి సెల్ ఫోన్ ఇంక ఈ మధ్య ఏమైంది, ఇయర్ బడ్స్ పెట్టుకుంటున్నాం అందరం, నేను మీరు అందరూ. ఏమన్నా అంటే డ్రైవ్ చేస్తాను, కారు నడుపుతాను, టూ వీలర్ నడుపుతాను, ఫోన్ మాట్లాడుతూనే ఉన్నారు. అంటే పోలీసు వాళ్ళు పిచ్చోళ్ళు అనుకుంటారు, ఎందుకంటే స్పోతులో ఇదిలో ఉండదు కదా. కానీ ఇది జేబులో ఉన్న ఎవరి కోసం ఈ సెల్ ఫోన్ మాట్లాడకుండా హెల్మెట్ పెట్టుకొని నడపండి అనేది మీకోసం, మీ కుటుంబం కోసం మేము తాపత్రయపడతా అంటే నీ వంతు సహకారంగా నువ్వెందుకు తాపత్రయపడవు, నీకెందుకు బాధ్యత లేదు? సో మనది మనకి వ్యక్తిగతమైన బాధ్యత వచ్చినప్పుడే ప్రతి ఒక్కళ్ళు కూడా సేఫ్గా జర్నీ చేసుకొని ఇంటికి వెళ్ళటానికి అవకాశం ఉంటుంది. కాబట్టి
వరకు మనం బైక్ ర్యాలీ నిర్వహించి అవేర్నెస్ ప్రోగ్రామ్ చేయడం జరిగింది. ముఖ్యంగా ఈ రోడ్డు భద్రతలో భాగంగా అందరూ కూడా హెల్మెట్ ధరించాలి. ధరించకపోతే ఎలాంటి ప్రభావాలు ఉంటాయనేది మన అందరూ కూడా పాటల ద్వారా కూడా మనకి వివరించిండ్రు. అదేవిధంగా మైనర్స్ కూడా ఎవరైతే ఉన్నారో వాళ్ళందరూ కూడా దయచేసి మైనర్స్కి ఎవరు కూడా వెహికల్స్ ఇవ్వకూడదు. ఇస్తే ఏమైందంటే వారికి యాక్సిడెంట్ జరగవచ్చు, వారు వెళ్ళి వేరే వాళ్ళకు కూడా గుద్దే ప్రమాదం ఉంటుంది. కాబట్టి ఇతర కూడా ప్రమాదం ఉంటుంది. అన్నీ కూడా మీరు చూడాలి. అదేవిధంగా ప్రతి ఒక్క వెహికల్కి ఇన్సూరెన్స్ ఉండాలి, డ్రైవింగ్ లైసెన్స్ ఉండాలి, అన్ని డాక్యుమెంట్స్ అన్నీ కూడా కలిగి ఉంటేనే బాగుంటుంది. వెళ్ళేటప్పుడు మన వెహికల్ నడిపేటప్పుడు ముఖ్యంగా తాగి నడపకూడదు ఎలాంటి వాహనాన్ని కూడా. అదేవిధంగా సెల్ ఫోన్ కూడా యూజ్ చేసి కొంతమంది నడుపుతున్నారు. అలాంటి సెల్ ఫోన్ యూజ్ చేసి కూడా నడపొద్దని కూడా మనకి పాటలు అన్నీ మనకు చక్కగా వివరించిండ్రు, చాలా బాగా అద్భుతంగా చెప్పిండ్రు. ఇక నేను చెప్పడానికి కూడా అసలు ఏం లేదు, అంత వివరంగా ఫోన్ కానీ మందు కానీ తాగి నడిపితే ఏ విధంగా జరుగుతుందో కూడా బాగా వివరించిండ్రు. చాలా సంతోషం. ఈ కార్యక్రమం వచ్చినటువంటి అందరికీ కూడా ధన్యవాదాలు తెలియజేస్తూ, ముఖ్యంగా ఈ కళాబృందం రమేష్ గారి ఆధ్వర్యంలో రావడానికి చాలా సంతోషంగా ఉంది. రాజు, రాజేందర్, రమేష్ వీళ్ళందరూ కూడా చక్కగా పాడినారు.